ముందుగా వెంకటరెడ్డి గారు నమస్తే.
నమస్తే నమస్తే.
అక్రమ కట్టడాల కూల్చివేతలు హైడ్రా తన పని తాను చేసుకుపోతుంది. నాగార్జున nconvention సెంటర్ కావచ్చు, లేకపోతే బాచుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి కట్టడాలు కావచ్చు, హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి అక్రమ కట్టడాలు కూల్చివేతల సంగతి కావచ్చు. కానీ ఎందుకు పొలిటికల్ డైవర్షన్ దీన్ని భారతీయ జనతా పార్టీ తీసుకొస్తుంది? అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ల పాటు పరిపాలించారు కదా, అన్నీ మీకే తెలుసు అనేటువంటి దానికి సంబంధించి ఇప్పుడు ఈ పాపం కూడా మీదే అని భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తున్నటువంటి ఒక పొలిటికల్ టర్న్. అంటే ప్రభుత్వం ప్రభుత్వాన్ని తన పని తాను చేసుకోనివ్వకుండా మళ్ళీ పొలిటికల్గా కూడా గతానికి ప్రస్తుతానికి ముడిపెట్టి, రెండు పార్టీలకు ముడిపెట్టి భారతీయ జనతా పార్టీ అసలైనటువంటి రాజకీయం చేస్తోంది ఈ కూల్చివేతలకు సంబంధించి అనేటువంటి కొన్ని కామెంట్స్ ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఒక్కటే మురళి గారు, లైవ్లో ఉన్నటువంటి మిత్రులకు అందరికీ కూడా మరి ప్రధానంగా ఆలోచించవలసినటువంటిది వల్ల తుమ్మిడికుంటకు సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది ఎకరాలు అది మనకున్న నాకున్న సమాచారం మేరకు మొత్తం ఆ చెరువు యొక్క విస్తీర్ణము, ఆ కుంట యొక్క విస్తీర్ణం ఇరవై తొమ్మిది ఎకరాలు. దాంట్లో పది ఎకరాల పైగా అక్కినేని నాగార్జున, ప్రీతం రెడ్డి, మరొక భాగస్థుడి పేరు ప్రీతం రెడ్డి, వీరిద్దరు కలిసి నిర్మాణం అనేటువంటిది రెండు వేల పదిహేనులో చేసినారు. అంతకుముందే ఇది కోర్టుకు వెళ్ళడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. హైకోర్టు దీని మీద కొన్ని సూచనలు చేయడం జరిగింది, తీర్పు ఇవ్వడం కూడా జరిగినటువంటిది. సరే, ఏదైతేనేమి దాన్ని ఇటు అటు మసిపూసి మారేడుకాయ చేసి మొత్తం మీద రెండు వేల పదిహేనులో దీని నిర్మాణం జరిగిన మాట వాస్తవం. దీంట్లో మూడు ఎకరాల ముప్పై గుంటలు బఫర్ జోన్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు, ఎఫ్టిఎల్ లెవెల్లో ఒక ఎకరా పన్నెండు గుంటలు, మొత్తం మూడు ఎకరాల సంబంధించినటువంటి భూమి అనేటువంటిది ఇవాళ రెండు మూడు మూడు ఎకరాల ముప్పై గుంటలు అనేటువంటిది ఇవాళ ఈ అక్రమ నిర్మాణాలు జరిగినవి. దీంట్లో కొన్ని శాశ్వత భవనాలు నిర్మించబడ్డవి, మరి ఈ హాల్స్, రెండు హాల్స్ కూడా నిర్మించినట్టుగా మనకు ఉన్నటువంటి సమాచారం. దీని మీద ప్రభుత్వం ఒక చర్య తీసుకున్న మాట వాస్తవం. తీసుకున్న తర్వాత కోర్టుకు వెళ్ళడం జరిగింది వల్ల దాని మీద స్టే ఇవ్వడం జరిగినటువంటిది జస్టిస్ వినోదరావు గారు. అది వేరే సంగతి, రేపు ఏమవుతుంది అనేటువంటిది మనం ఇప్పుడు ఏం చెప్పవలసినటువంటి అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ భావిస్తున్నటువంటిది ఏంటంటే, గతంలో కూడా నేను చెప్పడం జరిగినటువంటిది, రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది అదొక పది సంవత్సరాలు, అంటే పద్నాలుగు వరకు పది సంవత్సరాలు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మొన్నటి వరకు కూడా ఆరు నెలల కింది వరకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై సంవత్సరాలలో హైదరాబాద్లో ఉండేటువంటి భూముల ఆక్రమణ అనేటువంటిది రాజకీయ ప్రలోభాల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం, రాజకీయాల సెటిల్మెంట్ల కోసం. సెటిల్మెంట్లు అంటే ఏంది? మా పార్టీలోకి వస్తే ఏమిస్తారు, మీ మేము ఇంతకుముందు ఆక్రమించుకున్నాము కాబట్టి దాన్ని రెగ్యులరైజ్ చేస్తారా, కొత్తగా ఏమన్నా ఇవ్వగలుగుతారా అనేటువంటి ఒక కొత్త సంస్కృతిని కే కేసీఆర్ ఈ తీసుకురావడం జరిగినటువంటి మాట వాస్తవం. అదే దాన్ని మేము ఇవాళ ఎత్తి చూపుతున్నటువంటిది. మీరు అన్నట్టుగా ఏంటంటే పది సంవత్సరాల లోపల జరిగింది వీళ్ళదైతే పది సంవత్సరాల లోపల వాళ్ళు, ఎందుకంటే మీకు తెలుసు మురళి గారు, రెండు వేల నాలుగులోకి వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారు ఫ్యాబ్ సిటీ అనేటువంటి ఒక పెద్ద ప్రచారం మహేశ్వరం మా ఏరియాలో చేసినటువంటి దాని వల్ల మొత్తం ఏమీ లేనటువంటి పరిస్థితి. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అటువైపే మా మహేశ్వరం వైపే, మహేశ్వరాన్ని మీదనే ప్రయోగాలు చేస్తున్నారు వీళ్ళు రియల్ ఎస్టేట్ కోణంలో. అక్కడ ఏం జరిగింది లేదు ఇంతవరకు కూడా.
మరి ఫార్మాసిటీ అనేటువంటిది పంతొమ్మిది వేల ఎకరాలు రైతుల నుంచి లాక్కోవడం, దాంట్లో పద్నాలుగు వేల ఎకరాలు తీసుకున్నారు. ఇప్పుడు దాన్ని రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఫోర్త్ సిటీ అనేటువంటిది ఆయన ఒకటి స్టార్ట్ చేసినాడు. ఈ ముగ్గురు ముఖ్యమంత్రులు కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి ముగ్గురు ముఖ్య ముఖ్యమంత్రులు రంగారెడ్డి జిల్లా మహేశ్వరాన్ని కేంద్రంగా తీసుకొని రియల్ ఎస్టేట్ భూమి క్రియేట్ చేసినట్టుగా నటిస్తూ ఈ రకంగా ఈ భూములకు సంబంధించినటువంటి దాని మీద ఒక మాఫియా, అంటే రియల్ ఎస్టేట్ మాఫియాని క్రియేట్ చేసి చివరికి వచ్చేటప్పటికి ఏమీ లేదు. ఇప్పుడు రేపు కూడా అది ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఏది ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ అని ప్రపంచవ్యాప్తంగా అమెరికా మొత్తం చెప్పొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇవాళ నేను చూసినాను జాగ్రత్తగా పంతొమ్మిది ప్రాజెక్టులు ఆయన నేరుగా పరిశీలిస్తారు, సమీక్ష చేస్తారు అన్న దాంట్లో అదైతే లేదు. ఆ రెండు వందల ఫీట్ల రోడ్డు లేదు, దానికి సంబంధించిన స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన సపరేట్ ఉంటుందేమో నాకు తెలియదు, దాంట్లో అయితే లేదు. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ పార్టీ వాళ్ళైనా కూడా, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి రెండు పార్టీలు, కాంగ్రెస్కు సంబంధించినటువంటి వాళ్ళు, టీఆర్ఎస్కు సంబంధించినటువంటి వాళ్ళు భూములు ఆక్రమించుకొని అనేక నిర్మాణాలు చేసి కోట్ల వందలాది కోట్ల రూపాయల ఆస్తులను సంపాదించి తిరిగి ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ఒక చెడు సంస్కృతిని రాజకీయాల్లో ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో, ఇప్పుడు తెలంగాణలో కూడా కొనసాగినటువంటి సందర్భం. కాబట్టి మేము అంటున్నది ఏంటంటే వీటి మీద అనుమతి ఎవరిచ్చినారు? అనుమతి ఇచ్చింది వాళ్ళే, కరెంటుకు అనుమతి ఇచ్చింది వాళ్ళే, వాటర్కి అనుమతి ఇచ్చింది వాళ్ళే, అనేక రకాల స్పెషలైజేషన్ పోల్స్, రకరకాల కనెక్షన్స్ ఇచ్చింది వాళ్ళే ప్రభుత్వాలు. ఇవాళ ఎందుకు కూలగొడుతున్నారు అనేటువంటి దాని మీద మరి సమాధానం చెప్పాలి. ఎందుకంటే గత పదేళ్ల లోపల కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి. విచిత్రమేంటంటే మురళి గారు, ఈ మున్సిపల్ శాఖ మంత్రి మున్సిపల్ శాఖను కీలకమైన వాళ్ళు, కీలకంగా ఉన్న ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళే అట్టి పెట్టుకుంటున్నట్టు సందర్భం. ఇప్పుడు మీరు చూసినట్టయితే హెచ్ఎండిఏ కానివ్వండి, లేకపోతే మున్సిపల్ శాఖ మొత్తం పది సంవత్సరాలు కేటీఆర్ గారు నిర్వహించినారు. ఇప్పుడు దాంట్లో ఉండే రుచి ఏందో మనకు తెలియదు కానీ అన్ని పోర్ట్ఫోలియోలు ఇచ్చినాడు. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా తన దగ్గరే పెట్టుకున్నాడు దానికి సంబంధించినటువంటిది. గత పది పదిహేను సంవత్సరాలు హెచ్ఎండిఏకి సంబంధించి చైర్మన్
అంటే దాంట్లో ఇంకో కోణం దాంట్లో ఇంకో కోణం ఏంటి అని అంటే బీఆర్ఎస్ పార్టీలో number one, number two, number three పక్కన పెడితే ముగ్గురు కీలక నేతల్లో వారొకరు. వారు నిర్వహించినటువంటి డిపార్ట్మెంట్లో ఒక నిమిషం, వారు నిర్వహించినటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అవకతవకలను అన్నింటినీ కూడా బయటకు తీయాలనే ఉద్దేశంతో ఆ శాఖను వారే అట్టు పెట్టుకున్నారని అనుకోవచ్చు కదా.
అంటే
మాట్లాడదాం దీని మీద వెంకటరెడ్డి గారు.
బయటికి ఒక్క ఒక్క మాట, బయటకి తీసేదానికంటే ఇప్పుడు బయటకు వస్తున్నాయి కదా, బయటకు వస్తే వస్తున్నటువంటిది ఏంది అనేటువంటిది అది పాజిటివ్
Yes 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 please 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 ఆ కోణంలోనే చూద్దామా? ఎస్ అంటే ఆ కోణంలోనే చూద్దామా, లేకపోతే ఎస్ ఒక్క ఒక్క అంగుళంలో నేను అక్రమ కట్టడం కట్టి ఉంటే అది నేనే కూల్చివేస్తానని నాగార్జున కూడా చెప్పారు.
జరిగింది అదే.
అసలు ఏం జరుగుతుందనేది కూడా కామన్ మ్యాన్కి అర్థం కానటువంటి పరిస్థితి. అది నిజంగా ప్రభుత్వం చెప్తున్నట్లుగా అక్రమ కట్టడమా, కోర్టులో కేసులు ఉన్నాయా, నేను ఎక్కడా కూడా అక్రమ కట్టడాలు కట్టలేదు, ఇతరత్ర నాగార్జునకు సంబంధించి బిజినెస్లన్నీ కూడా చూసుకుంటే ఎవ్రీథింగ్ should be లీగల్గానే ఉంటుంది అనేటువంటి కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. చూద్దాం దానికి దానికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లో కంప్లీట్గా అంటే ఎటువంటి క్లారిటీ వస్తుందనేది, పొలిటికలైజ్ అవుతుందా లేకపోతే కంప్లీట్గా పారదర్శకంగా ఉంటుందనేది కూడా చూద్దాం, మాట్లాడదాం దీని మీద రైట్గా.